హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈ రోజు మరొక అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం ఇలాంటి సిరప్లు వాడుతూ ఉంటామండి. సిరప్ అయిపోయిన తర్వాత ఈ బాటిల్స్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా బాటిల్స్ని పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఇలా సిరప్ పైన ఉన్న క్యాప్ తీసుకోండి. క్యాప్కి ఈ విధంగా ఏదైనా ఫోర్క్ స్పూన్ కానీ లేదా ఏదైనా చాకుని కానీ వేడి చేసుకొని ఈ విధంగా హోల్స్లా పెట్టుకోవాలి. మీకు మూడు కావాలంటే మూడు, ఐదు కావాలంటే ఐదు హోల్స్ అనేవి పెట్టుకోండి. ఇలా చిన్న ప్లేట్ ఒకటి తీసుకొని ఇందులో నేనైతే ఇక్కడ డబల్ టేప్తో అంటిస్తున్నానండి. మీరు కనుక హార్డ్లు ఉన్నా కూడా చక్కగా ఈ మూతనైతే ప్లేట్లు అంటించుకోవచ్చు. ఇప్పుడు మనకి చక్కగా అగరొత్తుల స్టాండ్ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఈ కడ్డీలు వెలిగించినప్పుడు అందులో నుంచి పొడి అనేది వస్తుంది కదండి. ఆ వేస్ట్గా వచ్చే ఆ పొడి కూడా చక్కగా మనకి ప్లేట్లోనే పడుతుంది. మన పని అనేది చాలా తేలిక అవుతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇలాంటి డేట్స్ కొన్నప్పుడు మనకి లేదా ఏదైనా స్వీట్స్ కొన్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ చాలా వస్తూ ఉంటాయి కదండి. బిస్కెట్స్ కొన్నా కూడా వస్తున్నాయి ఈ మధ్య. ఇలాంటి ప్లాస్టిక్ బాక్సుల్లో మనం అయితే నేనైతే కనుక కొత్తిమీర, కరివేపాకు అవి వేస్తూ ఉంటానండి. అయినా కూడా ఇంకా బాటిల్స్ అయితే ఎక్స్ట్రాగా ఉన్నాయి ఇంట్లో. ఇలా అయితే ట్రై చేశాను చూడండి. బా బాక్స్కి పైన ఉన్న మూత తీసేసి ఈ విధంగా లోపల వైపున ఇక్కడ ఒక ఐదు హోల్స్లా పెట్టుకోవడానికి అయితే మార్కింగ్ అనేది చేసుకున్నానండి. తర్వాత చాకుతో కానీ లేదా ఏదైనా కత్తిరితో కానీ చక్కగా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. చాకును కనుక మీరు కొంచెం వేడి చేస్తే చక్కగా ఈజీగా కట్ అవుతుందండి. నేనైతే కనుక ఇక్కడ చాకుతో నార్మల్గా కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న బాక్స్ లాగా అయితే కట్ చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ
ఐదు హోల్స్ పెట్టానండి. ఇంకా వెనక వైపు అయితే ఇంకా ప్లేస్ ఉంది. మీకు కావాలనుకుంటే ఇంకొక ఐదు హోల్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం బ్రష్లు పెట్టుకోవడానికి బయట వేరేగా ఆర్గనైజర్స్ అనేవి కొంటూ ఉంటాము. అలాంటి అవసరం లేకుండా చక్కగా ఇంట్లో వేస్ట్గా పడేసి ఇలాంటి బాక్సులతో మనం మంచిగా బ్రష్లను పెట్టుకునే బాక్స్ అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఒక ఐదు హోల్స్ అయితే ఈ విధంగా నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీకు కావాలంటే వెనక ఇంకా ఒక ఐదు ఆరు వరకు అయితే పడతాయండి. వెనక కొంచెం గ్యాప్ ఉంది. ఇంకా వీటిల్లో అయితే చూడండి, పైనుంచి బ్రష్లు అనేవి పెడుతున్నాను. కొన్ని బ్రష్లకి పైన క్యాప్స్ వస్తాయండి, అలా ఉంటే ఓకే. కొన్ని బ్రష్లకి క్యాప్స్ ఉండవు. అలా క్యాప్స్ లేనప్పుడు మనం బ్రష్లు అలా బయటగా విడిగా పడేసామనుకోండి, అవి బ్రష్ బల్లులు అవి నాకుతూ ఉంటాయండి. దానివల్ల కొంచెం ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలా మనం సేఫ్టీగా కూడా ఈ విధంగా మంచిగా బాక్స్లు అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక నాలుగు బ్రష్లు, ఒక టంగ్ క్లీనర్ అయితే పెట్టాను. మీరు ఇంకా వెనక వైపు కూడా ఎక్కువ బ్రష్లు పట్టాలంటే వెనక వైపు కూడా హోల్స్ పెట్టుకోండి. ఇంకా చిన్నదైతే ఈ బాక్స్కి సరిపడాదైతే చక్కగా మనకి పేస్ట్ కూడా అందులోనే పడుతుందండి. చూడండి, మనం తీసుకోవాలంటే పైనుంచి తీసుకోవచ్చు, పెట్టాలనుకోండి చక్కగా కింద నుంచి ఈ విధంగా అంటే చాలా ఈజీగా బ్రష్ అనేది లోపలికి వెళ్తుందండి. చూడండి, చాలా ఈజీగా మనం వేస్ట్గా పడేసే బాక్సులతో అయితే ఇంట్లో మంచిగా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. తర్వాత మనం పైన ఈ విధంగా బాక్స్ ఉన్న మూత ఉంటుంది కదండి, అది పెట్టేసుకున్నాం అనుకోండి, బ్రష్ల పైన డస్ట్ అనేది కూడా పడకుండా ఉంటుంది. తర్వాత అయితే నేను డబల్ టేప్ తీసుకొని ఈ విధంగా ఒక ఐదు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇది కట్ చేసుకుని డబల్ టేప్ పీసెస్ని ఈ విధంగా బాక్స్కి అయితే నాలుగు వైపులు అలాగే మధ్యలో సపోర్ట్ కోసం మధ్యలో ఒకటైతే అంటించుకొని మీకు వాషింగ్ ఏరియాలో మీకు ఎక్కడ వీలుగా ఉందో అక్కడ అక్కడైతే కనుక చక్కగా ఈ విధంగా అంటించుకున్నారనుకోండి, మనకి మంచిగా బ్రష్ల స్టాండ్ అనేది అయితే రెడీ అవుతుందండి. వందలు వందలు ఖర్చు పెట్టుకునే పని లేకుండా వేస్ట్గా పడేసే ప్లాస్టిక్ బాక్స్ని అయితే ఈ విధ ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ డేట్ బాక్స్కి అయితే ఈ విధంగా ఉందండి. పైన మూత అనేది చక్కగా చూడండి ఈ విధంగా సగం అయితే ఓపెన్ అవుతుంది, లేదు పూర్తిగా కావాలంటే పూర్తిగా తీసేసుకోవచ్చు. చక్కగా మనకి బ్రష్ కావాల్సినప్పుడు తీసుకొని మళ్ళీ చక్కగా వాష్ చేసుకొని మళ్ళీ లోపల ఈజీగా అయితే పెట్టుకోవచ్చండి. చూసారా ఎంత బాగుందో. ఇంకా మీకు ఇంకా ఒక ఐదు బ్రష్లు పట్టాలనుకోండి, బ్యాక్ సైడ్ హోల్స్ పెట్టుకొని చక్కగా బ్రష్లు పెట్టుకోండి. పేస్ట్ అయితే మనం చక్కగా ఈ బాక్స్ పైన కూడా పెట్టుకోవచ్చండి. చూడండి, తీయాలన్నా పెట్టాలన్నా చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఎటువంటి డస్ట్ పడకుండా అలాగే బల్లులు నాకుండా మన బ్రష్ల్ని మనం సేఫ్టీగా ఉంచుకోవచ్చండి. అలాగే ఇంకొక టిప్ అండి, మనం నార్మల్గా ఫోన్ ఛార్జింగ్ పెడుతూ ఉంటాము డైలీ. ఛార్జింగ్ పెట్టిన తర్వాత అలా ప్లగ్ తీసేసి స్విచ్ ఆన్లోనే ఉంటుందండి, ప్లగ్ తీసేసి మనం అలా వదిలేస్తూ ఉంటాము. కానీ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి చాలా ప్రమాదం అండి. ఈ విధంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, మనకి టెస్టర్ పెట్టి మీకు టెస్ట్ చేసి చూపిస్తున్నా చూడండి. మనం టెస్టర్తో పెట్టి చూస్తే చూడండి, దాంట్లో నుంచి మనకి కరెంట్ అనేది పాస్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి అవి పట్టుకుంటూ ఉంటారు కాబట్టి కంపల్సరీ మీరు స్విచ్ అయితే ఆఫ్ చేయండి. ఫోన్ ఛార్జింగ్ ఎప్పుడు పెట్టినా సరే ఛార్జింగ్ అయిన తర్వాత వెంటనే కూడా స్విచ్ ఆఫ్ వేసేయాలి. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదా ఏవైనా మసాలా పొడులు వేసామనుకోండి, వెడల్పుగా ఉన్న బాక్స్లో అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. కానీ ఈ విధంగా నిలువుగా పొడవుగా ఉన్న బాక్స్లో కనుక ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమైనా మసాలాలు వేయాలంటే చూడండి, ఆ పైన బాటిల్ పైన అంతా కూడా బాగా రోతగా పడుతుంది కదండి. ఇలా స్పూన్తో కాకుండా మనం మంచూరియా కానీ ఏమైనా న్యూడిల్స్ తెచ్చినప్పుడు ఇలా వుడ్ స్పూన్స్ అనేవి ఇస్తారు కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా మనం ఇంట్లో ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. దీంతో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి ఎంత సింపుల్గా అయితే వేసుకోవచ్చో. అంతే కదండి, మనం చేయి పెట్టే పని లేకుండా చక్కగా మొత్తం మిక్సీ జార్లో ఉన్న మసాలా అంతా కూడా చక్కగా వేసుకోవచ్చండి. మనం చేయి పెట్టే పని అస్సలు ఉండదు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒకే రకమైన ఒకే డిజైన్లో ఉన్న గాజులు కానీ గిన్నెలు కానీ లేదా ఏవైనా ప్లేట్లు కానీ ఇలా ఒక దాంట్లో ఒకటి వేసి పెడుతూ ఉంటాము. అలాంటప్పుడు అయితే చూడండి ఈ విధంగా ఇరుక్కుపోతూ ఉంటాయి ఒక దాంట్లో ఒకటి. నాకైతే చూడండి ఇక్కడ అంతా రస్ట్ పట్టేసి నాలుగు గ్లాసులు బాగా ఇరుక్కుపోయినాయి అండి. చూడండి బాగా రస్ట్ పట్టేసి అస్సలు రావట్లేదు. ఇలాంటి గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఇలా ఇరుక్కున్నప్పుడు అయితే ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని చక్కగా అంచుల వెంబట వేసుకోవాలండి. ఇలా అంచుల వెంబట అంతా నాలుగు గ్లాసులకు కూడా ఇలా అంచుల వెంబట వేసిన తర్వాత గ్లాసులను అయితే నిలబెట్టాలి. ఆ గ్లాసులను నిలబెట్టి ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. తర్వాత కనుక లెఫ్ట్కి రైట్కి తిప్పుతూ కనుక మనం కదిల్చినట్టయితే గ్లాసులు ఒక దాంట్లో నుంచి ఒకటి చాలా ఈజీగా వస్తాయండి. చూడండి లోపల అయితే అంతా కూడా రస్ట్ పట్టేసి ఉన్నాయి. ఇలా ఎన్ని గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఇలా ఒక దాంట్లో ఒకటి ఇరుక్కుంటే ఈ టిప్పుతో అయితే చాలా ఈజీగా బయటకు తీయొచ్చండి. ఇంకా ఈ రెండు గ్లాసులు అయితే చూడండి బాగా లోపల అంతా అంచుల వెంబడి బాగా రస్ట్ పట్టేసి ఉన్నాయి. స్టీల్ స్క్రబ్బర్తో రుద్దామనుకోండి చక్కగా ఆ మరకలన్నీ కూడా చక్కగా పోతాయండి. ఆయిల్ వేయడం వల్ల లూజ్ అయిపోయి చక్కగా జారి ఊడొచ్చేస్తాయండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే అందరికీ.
ఒక స్టీల్ స్క్రబ్బర్తో కొంచెం రుద్దేస్తే చక్కగా నీట్గా వచ్చేస్తాయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
మనం తరచూ కూడా చపాతీలు పూరీలు అనేవి చేస్తూ ఉంటాము. అవేంటంటే మనం డైరెక్ట్గా అలా గ్రానైట్ బండల మీద చేసామనుకోండి, అది పొడంతా రాలి మళ్ళీ మనం దాన్ని ఎత్తుకునే పని ఉంటుంది. అలా కాకుండా మనం గోధుమ పిండిని బాక్స్లో పోసిన తర్వాత ప్యాకెట్ అనేది పడేస్తూ ఉంటామండి. కానీ ఇలా వేస్ట్గా పడేసే వాటిని కూడా మనం ఇంట్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, గోధుమ పిండి ఖాళీ అయిన ప్యాకెట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంచులను కట్ చేసుకుంటే మనకి చక్కగా ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మనం చపాతీలు పూరీలు చేసేటప్పుడు చపాతీ పీట కింద ఈ విధంగా కనుక ఈ కవర్ వేయడం వల్ల అసలు ఫ్లోర్ మీద మనకి ఆ పిండి అనేది పడకుండా నీట్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక ప్లేట్ తీసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. అందులో ఒక నాలుగైదు చుక్కలు కొబ్బరి నూనె వేసి బాగా పసుపు కొబ్బరి నూనె కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. మనం కలుపుకున్న ఈ పసుపు కొబ్బరి నూనె మిశ్రమంని బిర్యానీ ఆకు అంతా కూడా వెనక వైపు ముందు వైపు అలాగే ఆకు మొత్తానికి కూడా మంచిగా అప్లై చేసుకోవాలి. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి. మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎన్నో మనం గుడ్ నైట్ లిక్విడ్ అని అలాగే మస్కిటో కాయిన్స్ అని ఎన్నో పెడుతూ ఉంటాము. కానీ దోమలు అనేవి అసలు పోవు. అలాంటప్పుడైతే ఈ చిన్న టిప్తో మనం ఇంట్లో ఎన్ని దోమలు ఉన్నా సరే ఈజీగా బయటికి పంపించచ్చండి. దీన్ని ఇలా అగ్గిపుల్లతో వెలిగించండి. వెలిగిన తర్వాత ఆర్పేసేయాలి. దీని నుంచి పొగ అనేది బాగా వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. అసలు చూడండి, ఈ పొగ కనుక మీరు ఇల్లంతా వేశారంటే అసలు ఇంట్లో ఉన్న దోమలన్నీ కూడా బయటికి పారిపోతాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఆకు కాలినంతసేపు మనకి అసలు ఇలా పొగ ఆకు మొత్తం కాలే వరకు ఇలా మంచిగా పొగ వస్తానే ఉంటుందండి. మంచి స్మెల్ వస్తుంది. ఈ పొగకైతే దోమలు అనేవి ఇంట్లో అసలు ఉండవు, ట్రై చేయండి. కొంచెం ఘాటులాగా ఉంటుంది ఈ స్మెల్. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, మనం అందరం కూడా ఇలా రోజ్ వాటర్ ఇంట్లో వాడుతూనే ఉంటాం కదండి. ఈ చలికాలంలో చేతులు కాళ్ళు అలాగే మొహం అంతా కూడా కొంచెం పగిలినట్టు ఉండి బాగా మంటలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక ఐదారు చుక్కలు రోజ్ వాటర్ని ఇలా అరచేతిలో వేసుకుని ఒక రెండు చుక్కల కొబ్బరి నూనె వేయండి. వేసి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మీకు కాళ్ళకి చేతులకి ఎక్కడైనా చలికి పగిలి మంటలుగా ఉన్నాయి అనుకున్న ప్రదేశంలో బాగా రాసేయాలండి. అంతేకాదండి, ఇలా కొబ్బరి నూనె రాయడం వల్ల మనకి స్కిన్ ఎలర్జీస్ ఏమన్నా ఉన్నా కూడా త్వరగా అయితే తగ్గిపోతాయండి. ఈ విధంగా కాళ్ళకి చేతులకి ఎక్కడ పగిలితే అక్కడ ఈ చలికాలంలో చక్కగా ఇలా రోజు రాసుకున్నారనుకోండి, మనకి త్వరగా అయితే ఆ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీకు ట్యాన్ ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళు ఇందులో కొంచెం ఒక ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా మొత్తం మిక్స్ చేసుకొని రాసుకుంటే మీ ఫేస్ కూడా మంచి గ్లోగా అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఏవైనా వుడ్ ఐటమ్స్ ఉన్నాయనుకోండి, చూడండి ఈ విధంగా తలుపులు కానీ మంచాలు కానీ కొంచెం డస్ట్ పట్టినట్టు ఉన్నాయి అనుకోండి, మనం క్లాత్ని తడిపి తుడుస్తూ ఉంటాము. అలా క్లాత్ని తడిపి తుడవడం వల్ల తొందరగా అయితే అవి పాడవుతాయండి. అంతేకాదండి, ఇలా తడపడం వల్ల చిన్న చిన్న పురుగులు అనేవి పట్టేస్తాయి. అలా కాకుండా క్లాత్ మీద కొంచెం ఈ విధంగా కొబ్బరి నూనె వేసుకొని నీట్గా తుడిచేసుకోండి, డస్ట్ అంతా పోతుంది. అంతేకాదండి, ఈ డోర్స్ కానీ మనకి ఏమైనా మంచాలు కానీ డైనింగ్ టేబుల్స్ కానీ మంచి నీట్గా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఈ ఈ చలికాలంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా జలుబులు చేసి ముక్కులు అనేవి పట్టేస్తూ ఉంటాయండి. ఊపిరి కూడా సరిగ్గా అందనంతగా ముక్కులు అయితే పట్టేస్తాయి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక మిరియాన్ని తీసుకోవాలి. తీసుకొని పిన్నీస్కి గుచ్చుకోవాలండి. చాలా జాగ్రత్తగా పిన్నీస్కి గుచ్చుకొని ఇలా ఈ పిన్నీస్కి ఉన్న కాడని కొంచెం వెడల్పు చేస్తే మనం పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత దీన్ని కాల్చాలి. ఇలా కాల్చిన తర్వాత ఆర్పేసేయండి. దీని నుంచి వచ్చే పొగకైతే ఆ స్మెల్ మనం పీల్చాలండి. ముక్కు దగ్గర పెట్టుకొని నోటితో ముక్కుతో ఆ స్మెల్ పీల్చామనుకోండి, మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. తొందరగా మనకి ఊపిరి ఆడుతుందండి. ముక్కులు బిగేస్తూ ఉంటాయి కదా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు చక్కగా ఇలా ఒక మిరియాన్ని పిన్నీస్కి గుచ్చి ఆ పొగను స్మెల్ పీల్చండి, చాలా రిలీఫ్గా ఉంటుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఇంట్లో ఈ విధంగా ధూపం అనేది వేస్తూ ఉంటాము. అందరికీ ధూపం స్టాండ్లు ఉండవు కదండి. కొంతమంది ధూపం స్టాండ్లు ఉంటే అందులో పెట్టి వేసుకుంటారు. ధూపం వేసే స్టాండ్లు లేని వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక ప్రమిదలో పెట్టుకొని ఇలా ధూపం స్టాండ్ పెట్టేసుకోవాలి. తర్వాత మనం టీ కాఫీలు తాగే కప్పులు ఉంటాయి కదండి, ఆ కప్పు పైన ఇలా ఈ ప్రమిద పెట్టేసామనుకోండి, మనం పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. హ్యాండిల్ ఉంటుంది కదండి. ఇలా సింపుల్గా అయితే మనం ఇల్లంతా కూడా మంచిగా ధూపం అనేది వేసుకోవచ్చండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి,
మనం ప్రతిరోజు కూడా ఇలా అన్నం అనేది వండుతుంటాము. అన్నం ఏంటంటే ఒక్కొక్కసారి మాడిపోతుందండి. అలాగే వదిలేసామనుకోండి, ఆ వేడికి ఇంకా అడుగంతా కూడా మాడిపోయి మనం తినేటప్పుడు బాగా మాడిపోయిన వాసన వస్తూ ఉంటుంది. అలా కాకుండా అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక ఉల్లిపాయను ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అన్నం మీద పైన అంతా కూడా అక్కడో ముక్క అక్కడో ఒక ముక్క ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టి ఒక పావు గంట అలా వదిలేసేయండి. ఒక పావు గంట తర్వాత మూత తీసేసి మనం పెట్టిన ఉల్లిపాయ ముక్కలను తీసేసామనుకోండి, మాడిన వాసన అంతా కూడా ఉల్లిపాయ ముక్కలు పీల్చేసుకుంటాయండి. తర్వాత మనం మామూలుగా అన్నం తినేటప్పుడు ఇంకా అసలు మాడిన వాసనే ఉండదు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఎప్పుడు కూడా ఒక కేజీ రెండు కేజీలు అనేవి కందిపప్పు ఇంట్లో అయితే ఇవి ఒక్కొక్కసారి పురుగు పట్టడం లేదా కొంచెం గట్టిగా గడ్డలుగా అవటం అలా జరుగుతూ ఉంటుందండి. కందిపప్పు ఎన్ని నెలలు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఒక ఎండు కొబ్బరి చిప్పను అందులో వేసేసేయండి. ఇలా ఉంచడం వల్ల అసలు కందిపప్పు అనేవి పాడవ్వండి, పురుగు అనేది పట్టదు. అలాగే ఎన్ని నెలలు ఉన్నా కూడా కందిపప్పు అనేవి మనకి ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే మనం మరొక బౌల్ పెట్టుకోకుండా ఈ కందిపప్పులో ఈ ఎండు కొబ్బరి చిప్పను ఒక బౌల్లో కూడా వాడుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, వర్షాలు పడుతున్నాయి కదండి, పంచదార కూడా ఎంత నీట్గా పెట్టినా కూడా మన ఈ పంచదార అనేది ఉండలు కట్టడం అలాగే కొంచెం మెత్తబడి ముద్దలాగా ఉంటుంది. అలా పంచదార ఎప్పుడు కూడా పొడి పొడిగా ఉండాలంటే ఈ పంచదార పెట్టుకునే బాక్స్లో కూడా ఒక ఎండు కొబ్బరి చిప్ప వేసామనుకోండి, కొబ్బరి పాడవదు, అలాగే పంచదార కూడా పొడి పొడిగా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, ఒక్కొక్కసారి ఇంట్లో మనం దేవుళ్ళ దగ్గర ఎక్కువ కొబ్బరికాయలు కొట్టామనుకోండి, లేదా ఏదైనా గుళ్ళకి వెళ్ళొచ్చామనుకోండి, ఇలా కొబ్బరి చిప్పలు అనేవి ఎక్కువ వస్తాయి. వాటిని డైరెక్ట్గా అలా ఫ్రిడ్జ్లో పెడితే చిప్పలు అనేవి బూజు పట్టి పాడైపోతాయండి. అలా కాకుండా కొంచెం ఉప్పు వేసుకొని కొబ్బరి చిప్పలను రుద్ది బాగా కడిగేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి మనం కొబ్బరి చిప్పలను కడగడం వల్ల కొబ్బరి చిప్పలు అనేవి పాడవకుండా ఉంటాయండి. అలాగే కొబ్బరి కూడా తెల్లగా ఉంటుంది. ఆ నీళ్ళన్నీ వంచేసి కూడా మళ్ళీ కొంచెం మంచి నీళ్ళు తీసుకొని ఈ విధంగా కొబ్బరిని బాగా నీట్గా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత కొబ్బరి చిప్పలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఈ విధంగా కడిగిన తర్వాత ఇప్పుడు వీటిని ఏదైనా ఒక కాటన్ క్లాత్ ఈ విధంగా నాప్కిన్ తీసుకొని లోపల ఉన్న తడి అంతా కూడా నీట్గా తుడిచేసుకోవాలండి. అలాగే చిప్పలన్నిటినీ కూడా ఇదే విధంగా తుడుచుకోవాలి. బయట ఎండలో ఎండబెట్టే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే మనం ఎండు కొబ్బరి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్యాన్ గాలికి అయితే ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఫ్యాన్ గాలికి ఒక పక్కన పెట్టేసేయండి. తడంతా కూడా పూర్తిగా ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక వారం తర్వాత బయటకు తీయండి. మనకి ఎండు కొబ్బరి అనేది రెడీ అవుతుంది. నేను అందులో నుంచి ఒక మూడు కొబ్బరి చిప్పలను పచ్చి కొబ్బరిగా యూజ్ చేసుకోవడానికి పక్కకు తీసానండి. ఇవి ఒక వారం రోజుల వరకు పచ్చిగా కొబ్బరి ఫ్రెష్గా ఉండాలంటే ఈ కొబ్బరి చిప్పల్లో ఆవు నెయ్యి ఉంటుంది కదండి, కొంచెం ఆవు నెయ్యి తీసుకొని ఈ కొబ్బరి అంతా కూడా రాయాలి. ఇలా నెయ్యి అనేది అప్లై చేయడం వల్ల మనకి కొబ్బరి అనేది ఎండిపోదండి, అలాగే పాడవదు. కొబ్బరి ఒక వారం నుంచి పది రోజుల వరకు కూడా ఇలా పచ్చిగా ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఎండు కొబ్బరిని అయితే మనం ఎండలో పెట్టాల్సిన పని కూడా లేదండి. ఒక వారం పది రోజుల్లోనే మనకి ఫ్రిడ్జ్లోనే చక్కగా కొబ్బరి అనేది తెల్లగా బాగా ఎండిపోతుందండి. చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరికైతే ఇలా కొంచెం నెయ్యి రాస్తే కనుక ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ఎప్పుడన్నా మాడుపు కారం అలా ఏదైనా చేసేటప్పుడు మిరపకాయలు అనేవి వేయించుతూ ఉంటాము. ఈ మిరపకాయలు వేయించేటప్పుడు అయితే అసలు కూర వస్తుందండి, వంటగదిలో ఉండలేం మనం, విపరీతమైన దగ్గు వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకొని మిరపకాయలన్నిటినీ కూడా మనం చక్కగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అసలు కూర అనేది రాదు. ఇలా ఉప్పు వేయటం వల్ల కూర అనేది రాదండి. తర్వాత ఆ ఉప్పుని మనం అలాగే ఉపయోగించుకోవచ్చండి. లేదు ఉప్పు వద్దనుకుంటే ఆ ఉప్పుని తీసి పక్కకి తీసేసి మిరపకాయలను పక్కకంటే ఉప్పు అంతా అడుక్కుని ఉంటుంది కదండి, తీసేయచ్చు. కానీ ఆ ఉప్పుతో కూడా కలిపి వేసుకోండి. మీరు యూజ్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు అనేది తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు వేయడం వల్ల అసలు కూర అనేది రాదండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇలా టీవీ రిమోట్లో బ్యాటరీలు అయిపోతూ ఉంటాయి కదండి, వాటిని తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఏలు పట్టదు, తీయాలన్న అంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి పిన్స్ ఉంటాయి కదండి, అందరి ఇళ్లలో ఒక పిన్ తీసుకొని చక్కగా ఈ విధంగా లేపితే చాలండి, బ్యాటరీలు అనేవి చాలా ఈజీగా వస్తాయి. ఇలా టీవీ రిమోట్ బ్యాటరీలు, అలాగే ఏసీ రిమోట్ బ్యాటరీలు, అలాగే పిల్లలు బొమ్మలు ఆడుతూ ఉంటారు కదండి, చిన్న చిన్న రిమోట్ కార్స్, వాటిల్లో కూడా ఇలాంటి బ్యాటరీలు ఉంటాయి. వాటిని తీయాలంటే అప్పుడప్పుడు చాలా ఇబ్బంది పడతాము. అలాంటప్పుడు ఇలాంటి పిన్నుతో కనుక తీసేసి మళ్ళీ కొత్త బ్యాటరీలు వేసుకుని పెట్టుకోవచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, బ్యాటరీ బై బ్యాక్ సైడ్ ఈ విధంగా డోర్ అనేది ఉంటుంది కదండి. ఈ డోర్ కొంచెం అంచు అనేది ఇరిగిపోయి ఈ రిమోట్లో డోర్ అనేది సెట్ అవ్వలేదు. చూడండి, కిందకంటే పడిపోతుంది. ఇంకొంతమంది అలా తీసి అది పగిలిపోయింది కదా అని పడేస్తూ ఉంటారు. అలా పడేసే పని లేకుండా డోర్ని జస్ట్ అట్లా పెట్టేసి, అందరి ఇళ్ళలో ఇలాంటి టేపులు ఉంటాయి కదండి, చక్కగా కొంచెం టేప్ అంటించారనుకోండి చూడటానికి నీట్గా ఉంటుంది. అలాగే డోర్ అనేది కిందకి రాదండి, రిమోట్ కూడా చాలా నీట్గా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి. చూసారా, రిమోట్ మనం పడేయాల్సిన పనే లేదు. లేదంటే ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేయొచ్చండి. రబ్బర్ బ్యాండ్ వేస్తే చూడటానికి అంత బాగోదు కదండి, అలాంటప్పుడు ఇలా ప్లాస్టర్ వేస్తే సరిపోతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు వంటల్లో అయితే పచ్చిమిర్చి అనేవి వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి బాగా ఘాటుగా ఉన్న పచ్చిమిర్చి వస్తాయండి. ఆ పచ్చిమిర్చిని మనం చాకుతో కట్ చేసామనుకోండి, చెయ్యి అనేది బాగా మండుతుంది. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పిల్లల్ని అలా ఎత్తుకుంటూ ఉంటాము, ఆ చేతులతోనే పిల్లలకు కూడా కొంచెం మంటగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఒక కత్తెర తీసుకొని చక్కగా కత్తెరతో మీకు ఎలా కావాలంటే అలా చిన్న చిన్న ముక్కలు కావాలంటే ముక్కలు, అలాగే చీలికలు కావాలంటే ఈ విధంగా చీలికల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఒక కత్తెర ఉంటే చాలండి, మనకి చేత్తో కట్ చేసే పని లేకుండా చక్కగా ఈజీగా అయితే ఇలా ఈ పచ్చిమిర్చిని కట్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ అండి ఓ చిన్న లైక్ చేయండి. మీరు ఓ చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి రీచ్ అవుతుందండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఓ చిన్న లైక్ చేయండి. చూసారా, అసలు మనకి చేతికి మంట అనేది లేకుండా పచ్చిమిర్చిని ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక ఒక పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ వంట సోడా, అలాగే షాంపూ వేసుకోవాలండి. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నది కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ అంత షాంపూ అయితే మనకి సరిపోతుందండి. ఇలా షాంపూ వేసుకున్న తర్వాత వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ కూడా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కూడా వంట సోడా అలాగే ఈ వెనిగర్, షాంపూ ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఈ మిశ్రమాన్ని పేపర్ అంతా కూడా బాగా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న ఈ పేపర్ను మనం ఇంట్లో ఎక్కువ ఎలుకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కువ తిరుగుతున్నాయి అనుకుంటున్నారా, ఆ ప్లేస్లో కనుక ఈ పేపర్ పెట్టారనుకోండి, ఈ స్మెల్కి అయితే అసలు ఎలుకలు అనేవి ఉండవండి. ఇంట్లో ఇంట్లో నుంచి బయటకు అయితే పారిపోతాయి. ఈ పచ్చిమిర్చి ఘాటుకి అలాగే ఈ షాంపూ స్మెల్కి అస్సలు ఎలుకలు అనేవి ఉండవు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో ప్రతిరోజు కూడా ధనియాల పొడి అలాగే గరం మసాలా వాడుతూనే ఉంటాం కదండి. ఇవే కాదండి, చికెన్ మసాలా అలాగే బిర్యానీ మసాలా, ఏ మసాలా పౌడర్లు ఉన్నా మన ఇంట్లో అవి ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే ట్రై చేయండి. సాల్ట్ ఉంటుంది కదండి, సాల్ట్ వేసుకుంటే కనుక ఇవి అసలు ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇవి ఇంట్లో తయారు చేసినవే అండి. బయట చేసినవి అయితే మనకి ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉండవు. మనం ఇంట్లో తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవదు. చూడండి, ఈ ధనియాల పొడి గరం మసాలా డబ్బాలో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. మిక్సీలో వేసేటప్పుడైనా ధనియాలు ఇవన్నీ మిక్సీలో వేస్తాం కదండి, అప్పుడైనా కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా అంతా కూడా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఎన్ని రోజులు ఉన్నా కూడా ఈ మసాలాలు మనకి చెడిపోవండి, ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మరొక టిప్ అండి, మన ఇంట్లో కనుక ఈ ప్రతిరోజు దేవుడికి పటాలకు పూలు అనేవి పెడుతూనే ఉంటాము. ఇవి తీసుకొచ్చి త్రీ డేస్ అయిందండి. ఒక కవర్ తీసుకొచ్చాము. రోజు కొన్ని కొన్ని పెడుతున్నాను, రోజు కొన్ని పెట్టంగా ఇవి అయితే మిగిలినాయండి. ఇంకా ఇవి అడుక్కొచ్చేసినాయి కదండి, బాగా అక్కడక్కడ కుళ్ళిపోయినట్టున్నాయి. ఇంకా వీటిని అయితే మళ్ళీ ఇంకొక రెండు మూడు రోజులు మనకి ఈ పూలు ఫ్రెష్గా ఎలా ఉండాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. వీటికి కాడలు కొంచెం కుళ్ళినట్టు ఉన్నాయి కదండి, వాటిని తీసేసేసి తర్వాత గిన్నెలో కొంచెం నీళ్లు తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని మనకి ఈ పూలు ఉన్నాయి కదండి, ఈ పూలని కొంచెం కాడలు తుంచేసుకోవాలి. కాడలు చివరిలో కొంచెం పుల్లినట్టున్నాయి, అందువల్ల కాడలు కొంచెం తీసేసుకోవాలి. తీసిన తర్వాత ఇలా పూలన్నిటినీ కూడా ఉప్పు వేసాం కదండి, ఆ నీళ్ళల్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మరొక రెండు మూడు రోజుల్లో మనం ఈ పూలను అయితే వాడుకోవచ్చండి. ఆ కవర్లో అలాగే ఉంచేసాం అనుకోండి, ఇంకా సాయంత్రానికే పూలు అనేవి పాచిపట్టినట్టు కుళ్ళిపోతాయి. ఇంకా అలాగే గులాబీ పూలు కూడా ఒక నాలుగైదు ఉన్నాయండి. ఇంకా వీటిని కూడా నేను రెబ్బలు వలిచేస్తున్నాను. ఇలా రెబ్బలు వలవడం వల్ల దేవుడి పాదాల దగ్గర విడిగా అలా వేయొచ్చు. పూలుగా ఉన్నాయి అనుకోండి, ఆ కాడ దగ్గర కూడా కుళ్ళిపోతున్నాయి ఇవి కూడా. అందుకని రెబ్బలు అనేవి ఒలిచి పెట్టేస్తున్నాను. ముగ్గులో అయినా కూడా వేయొచ్చండి, లేదా దేవుడి పటాల దగ్గర వేసినా కూడా సరిపోతుంది. అలా కవర్లో పెట్టేస్తే పాడైపోతాయి కదండి. వీటిని సపరేట్గా ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అలాగే మరొక టిప్ అండి, మనం ఎప్పుడైనా సరే పూలు తెచ్చినప్పుడు పూలన్నిటినీ కూడా ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకొని అందులో ఎండిపోయిన ఆకులు కానీ ఈ విధంగా ఏమైనా కొంచెం కుళ్ళిపోయినట్టుంటే వాటన్నిటిని తీసేయాలండి. మనం ఎలా తెచ్చామో అలా పెట్టామనుకోండి, అందులో ఒక పువ్వు కుళ్ళిపోయినదున్నా మిగిలిన పూలన్నీ కూడా పాడవుతాయండి. ఇలా పూలన్నిటినీ కూడా చక్కగా ఎండిపోయిన ఆకులన్నిటినీ కూడా తీసేసుకొని నీట్గా తడేం లేకుండా చూసుకొని కవర్లో పెట్టుకోవాలి. ఇలా పూలన్నిటినీ కూడా కవర్లో పెట్టుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ని అయితే ఒక చిన్న పేపర్ తీసుకోవాలి. ఇలా ఒక చిన్నదైతే సరిపోతుందండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని ఈ విధంగా రౌండ్ బాల్స్ లా చేసి అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసామనుకోండి, వారం రోజులున్నా కూడా పూలు అనేవి పాడవ్వండి.
ఏదైనా
తేమ ఉన్నా సరే చక్కగా పేపర్ అనేది పీల్చేస్తుందండి. ఇలా పేపర్ పేపర్ బాల్స్ పెట్టేసుకొని కవర్ను టైట్గా ముడివేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం వారం రోజులైనా సరే పూలు అనేవి పాడవ్వండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఏవైనా సరే పూలు మాల కట్టాలనుకోండి ఇంట్లో, ఈ విధంగా ప్లేట్లో పెట్టుకొని పూలన్నిటినీ కూడా ఇలా మాల కడుతూ ఉంటాం కదండి. అయితే దారబంతిని ఇలా ప్లేట్లో పెట్టేస్తాం అనుకోండి, మాల కట్టే దారబంతిని ఇలా ప్లేట్లో పెట్టేస్తే మనం మాల కట్టే దగ్గర అలాగే దారబంతి చివరన ముడిలాగా పడి చిక్కు చిక్కు పడిపోతూ ఉంటుందండి. అలా కాకుండా కింద పెట్టామనుకోండి, ప్లేట్ పక్కనే కింద పెట్టామనుకోండి, దారబంతి మనం మాల కట్టేటప్పుడు అది కింద పడిపోతూ ఉంటుంది. మనం ఏదైనా చైర్లో కూర్చొని ఇలా పూలు మాల అనేది కడుతున్నాం అనుకోండి, ఆ దారం అంతా కూడా దారబంతి కింద పడిపోతుంది. మనం పూలు కట్టాలన్నా కూడా మనకి చాలా విసుగ్గా అనిపిస్తుందండి. ప్రతిసారి కింద పడిపోయినప్పుడల్లా తీసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలాంటప్పుడైతే ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, ప్లే ఇలా కింద పడిపోతూ ఉంటుంది. అదే ప్లేట్లో పెట్టామనుకోండి, ఆ దారబంతి దగ్గర అలాగే మనం మాల కట్టే దగ్గర ఇలా చిక్కు పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఎన్ని పూలైనా సరే చాలా ఈజీగా ఈ టిప్తో అయితే కట్టేయచ్చండి. ఇలా మనం కొబ్బరి వాడేసిన తర్వాత కొబ్బరి చిప్పని బయట పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక కొబ్బరి చిప్పని తీసుకోవాలి. కొబ్బరికాయకు వెనక వైపు ఉన్న చిప్పని తీసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఉంటుందండి. వాటికి ఈ విధంగా మూడు కళ్ళులా ఉంటాయి కదా, కత్తెర పెట్టి కొంచెం ఇలా గుచ్చామనుకోండి, ఇలా హోల్ లాగా పడిపోతుందండి. ఈ హోల్లో నుంచి మనం దారం అనేది లోపల నుంచి బయటకు ఎక్కించుకోవాలి. చిప్ప లోపల నుంచి మనం దారం ఎక్కించుకోవాలి బయటికి. అలాగే దారం బంతిని చిప్ప కింద పెట్టేసేయండి. పెట్టి దారం ఇలా లాగుతుంటే చక్కగా దారం పైకి వస్తూ ఉంటుందండి. మనం ఇలా తీసుకున్న దారంతో మనం ఈజీగా ఎంత పెద్ద పూలమాల అయినా సరే మనం ఎటువంటి కష్టపడకుండా చాలా ఈజీగా అయితే పూలు అనేవి కట్టేయొచ్చండి. ఇలా లాగుతూ ఉంటే ఆ కొబ్బరి చిప్పలో నుంచి దారం అనేది మనకి చక్కగా బయటకు వస్తుంది. మీరు ఎంత మాల కట్టుకోవాలో అంత కట్టేసుకొని దారం తెంచితే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.